శ్రీ గురుభ్యో నమః. శుద్ధమైనటువంటి బ్రహ్మజ్ఞాన స్వరూపమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. షష్ఠీ మంగళకారకమని శాస్త్రవాక్యం. మార్గశిర శుద్ధ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసినట్లయితే అపారమైనటువంటి జ్ఞానం వస్తుంది. దుష్టగ్రహ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. కాలసర్పదోషము, కుజదోషము, నాగదోషము వంటి పరిష్కారమే లేనటువంటి సమస్యలకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు పరిష్కారం చూపగలుగుతారు అని శాస్త్రవాక్యం. స్వామికే కుమార అని పేరు. కుమారస్వామి అని కూడా అంటారు. పార్వతీ పరమేశ్వరుడుకు పుత్రుడు కనుక కుమారస్వామి అంటారు అని ఒక పేరు. కుహూమారహ కుమారహ అని శాస్త్రం వ్యాఖ్యానిస్తున్నది. కుహు అంటే దుష్టబుద్ధి, దుష్ట ఆలోచనలు, రాక్షసీ శక్తి, దుష్టగ్రహములను మారహ అంతం చేస్తాడు కాబట్టి కుమారహ అని శాస్త్రము వ్యాఖ్యానం చేస్తూ ఉన్నది కుమార వాక్యమునకు. కాబట్టి కుమారహ, కుమారాయ నమః, కుమారస్వామినే నమః అనేటువంటి నామాన్ని తరచూ పలికినా కూడా సమస్తమైనటువంటి దుష్ట ఆలోచనలు మనలోంచి తొలగిపోతాయి. అందుకే కాళిదాసు కుమార సంభవము అనేటువంటి పేరుతోటే అద్భుతంగా గ్రంథమును రచించడం జరిగినది. కాబట్టి కుమార అనేటువంటి నామం అత్యంత విశిష్టమైనటువంటి నామము. స్వామికి వంశవృద్ధికరాయ నమః అని మరొక పేరు. స్వామిని అర్చించిన, పూజించిన, ధ్యానించిన వంశం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా దేవసేనాపతి అని కూడా స్వామికి పేరు ఉన్నది. దేవసేనాపతి అంటే దేవసేన అనేటువంటి భార్య గలవాడు. దేవసేనలకు అధిపతి కదా దేవసేనాపతి. దేవసేనలు అంటే మనలో ఉన్నటువంటి శుభ లక్షణములు, పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా దైవీ లక్షణాలు. ఆ దైవీ లక్షణములకు అధిపతి కనుక ఆయన దేవసేనాపతి అంటారు. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేసినట్లయితే మనలోని దైవీ లక్షణాలన్నీ కూడా మేల్కొంటాయి, దుష్ట లక్షణములన్నీ కూడా అణిగిపోతాయి. తద్వారా సమస్తమైనటువంటి దుష్ట బాధల నుంచి కూడా మనకు విముక్తి కలుగుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన అపారమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరవణుడు అని కూడా అంటారు. ఎందుకంటే రెల్లుగడ్డలో జన్మించినాడు కాబట్టి శరవణుడు అనేటువంటి పేరు. స్వామికి 6 ముఖాలు ఉంటాయి, అందుకే షణ్ముఖుడు అంటారు. 6 ముఖములతో 6 కృత్తికల స్తన్యముల యొక్క పానమును చేసినాడు కాబట్టి షణ్ముఖుడు అనేటువంటి ఒక పేరు వచ్చినది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటువంటి 6 దుర్గుణములను తన యొక్క ధ్యాన మాత్రము తీసి అవతల పడేయగలడు కాబట్టి షణ్ముఖుడు అని శాస్త్రము వ్యాఖ్యానం చేస్తున్నది. కాబట్టి షణ్ముఖ అనేటువంటి నామం మనలోని దుర్గుణములను, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటువంటి దుష్ట లక్షణములను తొలగించి వేస్తుంది. అంత విశిష్టమైన సుబ్రహ్మణ్య ఆరాధన. స్వామికి స్కంద అనేటువంటి పేరు ఉంది. తారకాసురుడు అనేటువంటి దుష్ట రాక్షసుని సంహరించడం కోసం పరమేశ్వరుల యొక్క శక్తితో పరమేశ్వరుడి యొక్క వీర్యము స్కంధమవడం వలన, జారడం వలన జన్మించినాడు కనుక అతనికి స్కందుడు అనేటువంటి పేరు ఉన్నది. స్కందుణ్ణి పట్టుకున్నవాడు జీవితంలో జారిపోడు, అంటే జీవితంలో కింద పడడం అనేది ఉండదు, ఆయనే పట్టుకుంటాడు. అంతటి శక్తివంతమైనది స్కంధానామం యొక్క వైశిష్ట్యము. స్వామిని సర్పరూపంలో కూడా పూజించడము విశేషంగా మనకు కనబడుతుంది. అనాధిపత్యము కోసము స్వామి సమస్తమైనటువంటి భూప్రదక్షిణ చేస్తే గణపతి చాకచక్యంగా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికే ప్రదక్షిణ చేసి గణాధిపత్యమును పొందుతాడు. దాంతో అలిగినటువంటి ఆమె సర్పరూపంలో భూమి మీదకు వచ్చి శ్రీశైల పర్వతం మీద తపస్సు చేశారట. సర్పరూపంలో తపస్సు చేశాడు కాబట్టి సర్పరూప సుబ్రహ్మణ్యుడు అని ఆ రోజు నుంచి సమస్తమైనటువంటి సర్పములకు నాగులకు కూడా స్వామిని అధిపతిగా పార్వతీ పరమేశ్వరుడు చేయడం జరిగినది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేసినట్లయితే సమస్త సర్పదోషములు, నాగదోషములు, కుజదోషములు అన్నీ కూడా తొలగిపోతాయి. కూకటి వేలతో సహా తీసివేయగల శక్తి సుబ్రహ్మణ్య ఆరాధనకు ఉన్నది. విశేషంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామిని ఆరాధించినట్లయితే అఖండమైనటువంటి ఫలితం. మార్గశిర శుద్ధ పాడ్యమి మొదలుపెట్టి శుద్ధ షష్ఠి వరకు 6 రోజులు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన వలన అఖండమైనటువంటి ఫలితములు వస్తాయి. శత్రు రోగ రుణములను తీసివేయగల శక్తి సుబ్రహ్మణ్య ఆరాధనకు ఉంది. సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి 16 ఉపచారాలతో పూజించి అష్టోత్తరమును చదవాలి. అష్టోత్తరమును చదివి అదేవిధంగా ఆదిశంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రమును పారాయణ చేస్తే అందులో ఒక మానవ జన్మ ఎత్తినటువంటి మనిషికి ఏం కావాలో అవన్నీ కూడా అందులో పెట్టినాడు. మనం అడగాల్సిన అవసరం లేదు. ఆ స్తోత్రం చదివేస్తే మనకి ఏం కావాలో అవన్నీ కూడా ఎలా రావాలి, ఎలా ఇవ్వాలి అవన్నీ కూడా ఆ శంకరాచార్యుల వారు ఒక పద్ధతి ప్రకారం కూడా పెట్టడం జరిగింది. కాబట్టి యజమాని అయిన వాడు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదివితే ఆ ఇంటి కుటుంబం అంతా కూడా రక్షింపబడుతుంది. అది కవచంలా పనిచేస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఆ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణ చేయడం కూడా విశిష్టమైనటువంటి ఫలితం వస్తుంది. ఇవేమీ చేయలేకపోయినా కూడా సుబ్రహ్మణ్యోత్పత్తికి సంబంధించినటువంటి శ్లోకాలు రామాయణాంతర్గతంగా ఉంటాయి. వాటిని పారాయణ చేసి లేదా విని వాటి ఇచ్చినటువంటి వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను, శ్లోకాలతో చెప్పాను. ఆ శ్లోకాలను విని నేను చెప్పబోయేటువంటి ఈ శ్లోకాన్ని కనీసం ఒక 11 సార్లు చదివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పానకమును నివేదనగా చేసి దాన్ని స్వీకరిస్తే ఖచ్చితంగా సమస్తమైనటువంటి గ్రహదోషముల నుంచి కూడా సుబ్రహ్మణ్యుడు కాపాడుతాడు, కవచంలా రక్షిస్తాడని మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. ఆ శ్లోకం ఏమిటి అంటే, శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగగ్నం భావయే కుక్కుటధ్వజం. మరొకసారి చెబుతున్నాను వినండి. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోఘగ్నం భావయే కుక్కుటధ్వజం. దీనితో పాటు మరొక శ్లోకం కూడా చదువుకోండి. స్కంధం షణ్ముఖం దేవం శివతేజం చతుర్భుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం. స్కందం షణ్ముఖం దేవం శివతేజం చతుర్భుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం అనేటువంటి రెండు శ్లోకాలను కూడా యథాశక్తిగా చదువుకోండి. ఈ శ్లోకాలను ధ్యాన శ్లోకాలుగా చెప్పి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమః ధ్యాయామి అని 16 ఉపచారాలతో పూజ చేసి సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని భుజంగానే చదివి స్వామికి పానక నివేదన చేసినట్లనే కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని వస్తుంది. ఇంకా మీకు దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కానీ జంట నాగులు ఇలా ఉండేటువంటి జంట నాగుల విగ్రహం కానీ ఉన్నట్లయితే వాటికి ఆవు పాలతోటి, తేనెతోటి, పంచామృతములతోటి అభిషేకము చేసి చిమ్మిలి కానీ చలిమిడి కానీ, పానకమును కానీ, జామ పండ్లను కానీ నివేదన చేసి వాటిని స్వీకరించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. శరీరం సహకరిస్తే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉపవాసం చేయాలి. ప్రసాదం స్వీకరించ ఉపవాసము చేసి సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే కవచంలా రక్షిస్తాడు స్వామి. అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు షష్ఠీదేవి పూజ చేయడం కూడా విశేషంగా కనపడుతుంది. షష్ఠీదేవి ఆరాధన వలన గర్భస్రావములయ్యే వారికి అవి తగ్గిపోతాయి. సంతానము అస్సలు కలగని వారికి 40 సంవత్సరాలు వచ్చినా కూడా సంతానం కలిగిన వారికి, 60 సంవత్సరాలు వచ్చినా సంతానం కలిగిన వారికి కూడా సంతానం కలిగినటువంటి సంఘటనలు షష్ఠీదేవి స్తోత్రం ద్వారా జరుగుతూ ఉన్నవి. అస్సలు ఇక జీవితంలో సంతానం అవకాశం లేని వారికి కూడా షష్ఠీదేవి స్తోత్రం అనేది సంతానాన్ని ఇస్తుంది అని ప్రతీతి. అయినటువంటి సంతానాన్ని కూడా బతికించగల శక్తి షష్ఠీదేవికి ఉన్నది. ప్రతిరోజు కూడా షష్ఠీదేవి స్తోత్రాన్ని చదివినట్లయితే పిల్లలు రక్షింపబడతారు. నెల రోజుల్లో వారికి ఉన్నటువంటి అనారోగ్యాలను తొలగిపోతాయని మనకు దేవి భాగవతంలో విశేషంగా చెప్పడం జరిగింది. కావాలి అంటే కామెంట్ చేయండి, మరొక వీడియోని చేస్తాను. ఈ వీడియోలో మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన నేను చెప్పిన శ్లోకాన్ని యథాశక్తిగా కనీసం 11 సార్లు చదువుకోండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టోత్తరము భుజంగాన్ని విడవకుండా చదువుకోండి. సమస్తమైనటువంటి గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. వీలైతే మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేయండి. అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. అక్కడ స్వామి కొన్ని వందల సంవత్సరాల పాటు తపస్సు చేయడం జరిగినది కాబట్టి శక్తి అనేది అపారంగా ఉంటుంది. అక్కడికి పోయి దర్శనం చేసి నిద్ర చేస్తే ఇక ఏ బాధ ఉండదు. సుబ్రహ్మణ్య అనుగ్రహం వెంటనే మనపై ప్రసరణ అవుతుంది. కాబట్టి యథాశక్తిగా మీ శక్తి ఉన్నంతలో ఏది ఆచరిస్తారో వాటిని ఆచరించి సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీ.